ఈరోజు మనం తిరుమలగిరి నాగదేవత ఆస్థానంలో ఉన్నాము. అయితే ఇక్కడ గుడి ప్రాముఖ్యతను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా పెళ్ళి కాని వాళ్ళు, అలాగే పిల్లలు పుట్టని వాళ్ళు ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారట. చాలామంది భక్తులు వాళ్ళు కోరుకున్న ప్రతి ఒక్కటి కూడా నెరవేరాలని ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారట. ఇంకోటి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ నాగుపాము ఒక ఆమెకి కలలోకి వచ్చి మరీ గుడి కట్టమని చెప్పిందట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతోమంది ఇక్కడికి వచ్చి చాలామంది వాళ్ళ తీరని మొక్కులను తీర్చుకుంటూ ఉంటారట. అయితే ఇది ఈ గుడి మాత్రం సుమారు పంతొమ్మిది వందల ఇరవై ముప్పై మధ్య సంవత్సరాల్లో అంటే దేవాలయం నిర్మించడం జరిగింది అని చెప్తూ ఉన్నారు. అయితే ఈ దేవాలయ ధర్మకర్త శ్రీల శ్రీ గురుమాత జయలక్ష్మి మాత అని చెప్తూ ఉన్నారో ఆవిడ తమిళనాడు ప్రాంతం నుండి తిరుచునాపల్లి నుంచి ఇక్కడికి రావడం జరిగిందంట. అప్పుడు ఇక్కడ బ్రిటిష్ కంటోన్మెంట్ అనేది ఉండేదంట. అయితే ఆ స్థానంలో ఇప్పుడు మిలిటరీ కంటోన్మెంట్గా మారిందంట. ఇదంతా నేను తెలుసుకున్నటువంటి సమాచారంలో భాగాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. అమ్మవారు ఇక్కడ చిన్నతనం అంటే పదహారు పదిహేడేళ్ల వయస్సు నుంచి ఇవ అంటే ఉండేదట. ఇక్కడ గర్భాలయంలో ఒక పుట్ట ఉంది అని అన్నారు. ఆ పుట్టకే ఇక్కడ ప్రధానంగా పూజలు జరుగుతాయి అని అంటున్నారు. ఆ పుట్ట అమ్మవారు ఎక్కువ సంవత్సరాలు ఉపాసన చేశారట ఇక్కడ. అలా ఉపాసన చేస్తూ కొంతమంది కుటుంబ సభ్యులతోటి అక్కడ ఒక గుడి కట్టేదా కట్టడానికి ప్రయత్నించారట. ఒకటికి రెండు సార్లు పూర్తయిన తర్వాత ఒకటి రెండు సార్లు పూర్తయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు దాన్ని కూలగొట్టడం జరిగిందంట. ఆ విధంగా బ్రిటిష్ వాళ్ళు కూలగొట్టినప్పుడు వాళ్ళకు కూడా కొన్ని అంటే అవాంతరాలు జరిగి ఒక బ్రిటిష్ ఆఫీసర్ చనిపోవడం జరిగిందంట. తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత అమ్మవారు తన యొక్క బంధువులు కానీ ఇంకా ఉన్నట్టు ఇక్కడ వచ్చినటువంటి మిలిటరీ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళ సహకారంతో పంతొమ్మిది వందల అరవై ఏడు నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఈ దేవాలయం గర్భాలయాన్ని మాత్రం పూర్తి చేశారని తెలిసింది. దానికి కూడా ఒక నేపథ్యం ఉంది అని చెప్తున్నారు. ఏంటిది అని అంటే, మొదట సంతానం పంతొమ్మిది వందల యాభై ఆరులో పుట్టినటువంటి నాగనారాయణ స్వామి చనిపోవడం జరిగిందట. ఆ అబ్బాయిని కారణజన్ముడిగా చెప్తారట. ఎందుకంటే ఏడు సంవత్సరాల వయసులో చనిపోయిన తర్వాత అమ్మగారికి కలలో కనబడి ఇక్కడ దేవాలయాన్ని కట్టమని చెప్పి అమ్మగారికి చెప్పి అలా మాయమవ్వడం జరిగిందనమాట. ఇంకా చెప్పాలంటే నాగదోషం అని, సర్పదోషం అని, రాహుకేతు గ్రహాల దోష పరిహార పూజ అని, ఇందులో భాగంగా రెండు పడగలు ఉంటాయని, మూడు పడగలు ఉంటాయని, ఒక పడగ పడగ కూడా ఉంటుంది, ఐదు పడగలు కూడా ఉంటాయి, ఏడు పడగలు ఉంటాయి, ఇలా పన్నెండు పడగలు ఉంటాయి. ఇలా ఎవరి జాతకం వాళ్ళ దోషాల్లో అంటే ఏదైనా దోషాన్ని బట్టి అక్కడ పడగలు ఉంటాయన్నమాట. పెళ్లి దోషానికి సంబంధించినవి, సంతాన దోషానికి సంబంధించిన లేదా అంగవైకల్యము, ఇటువంటి దోషాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ దోష పరిహారం కోసం ఏదైనా ఒక దేవాలయంలో ఈ విధంగా ప్రతిష్ఠ చేయించడం జరుగుతుందంట. దీనికి ఒక తంతు సుమారు మూడు రోజుల పాటు ఉంటుందన్నమాట ఆ తంతు. అయితే ఆ విగ్రహాన్ని ఇక్కడ శిల్పకళ మాత్రం చాలా బాగుందండి చూడడానికి. ఎంత అందంగా ఉందంటే పైన రూఫ్ మీద కూడా నాగుపాము చిత్రపటాలు ఉన్నాయన్నమాట. అంటే చిత్ర చిత్రాలు గీయడం జరిగిందనమాట. ఇంకా వేల కొలది ఇక్కడ నాగప్రతిష్టలు ఉన్నాయి. ఒక్కొక్కరు వారి దోష పరిహారార్థం ఇక్కడ నాగప్రతిష్టాపన చేయడం జరుగుతుందట. రోజుల పాటు ఆ విగ్రహాన్ని పూజ చేసి, అభిషేకం చేసి, హోమాలు చేసి ఆ దేవాలయంలో వాటిని ప్రతిష్ఠించడం జరుగుతుంది అని చెప్తున్నారనమాట. అయితే అమ్మగారు పంతొమ్మిది వందల తొంభై ఏడు హోలీ పౌర్ణమి రోజున జయలక్ష్మి అమ్మవారు జీవ సమాధి తీసుకోవడం జరిగిందట. దానికి భూమి లోపల వెళ్ళి అట్లే ధ్యాన ధ్యానముద్రలో ఉండడం జరుగుతుందన్నమాట. ఏదైతే గర్భాలయం ఉందో ఆ గర్భాలయానికి ఆ పుట్టకి కింద భాగంలో ఒక సొరంగం అనేది ఉండేదట. ఇప్పుడు అది పడిపోయిందని చెప్తున్నారు. ఆ లోపలికి వెళ్ళి అమ్మవారు ఉపవాసం చేసి ధ్యానం చేయడం అనేది జరిగేదట. అదేవిధంగా వెనుక భాగం ఎక్కడైతే అమ్మగారు జీవసమాధి అంటే నాగదేవతలు ఆ యొక్క ప్రార్థనలో అమ్మవారి యొక్క ధ్యానం మందిరం అనేటటువంటి అర్థం అనేది అంటే అక్కడ ఒక అది ఏదో చెప్పారనమాట అక్కడ. దాన్ని అంటే మైనంతో తయారు చేయడం జరిగిందట అక్కడ అమ్మవారి జీవ సమాధి. అయితే తగర మైనంతో తయారు చేయరంట, విగ్రహం మైనంతో తయారు చేయబడిన విగ్రహం అని చెప్పారనమాట. ఆ ధ్యాన మందిరానికి పక్కనే అమ్మగారు జీవించి ఉన్నప్పుడు ఒక సర్ప దే సర్పం అనేది దేవతా సర్పం అంట అమ్మవారి మీద తిరిగేటటువంటి తిరుగుతూ ఉండేదట. ఆ దేవతా సర్పం ఆ పక్కన ఉన్నటువంటి ధ్యాన మందిరానికి అంటే ముఖ్యమైనటువంటి పూజా వస్తువులు పెట్టేటటువంటి ప్రాంతంలో అక్కడ ఉంచడం జరిగిందనమాట. అంటే ఆ సర్పం అక్కడ కుబుసం వదిలిందట. ఆ కుబుసము ఆ కుబుసం పెట్టినటువంటి ప్రాంతంలోనే వీళ్ళు ఆ దేవతా సామాన్లన్నీ పెట్టేవారు. దాన్ని అరణమలయ కూడా అంటారట. అయితే జీవసమాధి అయినప్పుడు అమ్మవారికి చాలామంది కూడా పిల్లలు పుట్టడం లేదని, పెళ్లి కావట్లేదని చెప్పి చాలామంది వడిబియ్యం చెల్లించుకుంటూ ఉండేవాళ్ళట. ప్రధానంగా అమ్మవారు నాగదేవతకు పూజ చేసినటువంటి నిమ్మకాయలు మరియు ముడుపు కట్టడము ఇలా ఇలాంటివన్నీ ఇక్కడ బాగా జరిగేవన్నమాట. ఇక్కడ ప్రధానంగా అమ్మవారు నాగదేవతకు పూజ చేస్తున్నటువంటి నిమ్మకాయలు మరియు ఇంకా ఈ నిమ్మకాయల్ని ముడుపు కడుతూ ఉంటారనమాట. అందులో పీచు తీయనటువంటి కొబ్బరికాయ, పసుపు, కుంకుమ వేసి దేవాలయానికి అటు ఇటు ఉన్నటువంటి స్తంభాల దగ్గర కట్టించడం జరుగుతుందంట. దీన్నే ముడుపు కట్టడం అంటారట. అదేవిధంగా వడిబియ్యం పోయడం వల్ల అన్నీ అంటే చాలామంది దేవాలయాల్లో వడిబియ్యం పోస్తూ ఉంటారు కదా అమ్మవారికి, ఇక్కడ కూడా అమ్మవారికి వడిబియ్యం పోస్తూ ఉంటారట. ఆ అమ్మవారిని ధాన్యలక్ష్మి అని చెప్తూ ఉంటారట. మన ధాన్యాన్ని సమర్పించేటటువంటి శుభకార్యంలో కూడా ఇక్కడ తలంబ్రాలు అని అంటూ ఉంటారట. ఆ తలంబ్రాల ప్రక్రియను ప్రక్రియకి మూలం ఏంటి అని అంటే వడిబియ్యం అమ్మవారికి తన యొక్క ధాన్యాన్ని నివేదంగా సమర్పించడం. ఇది ఈ దేవాలయంలో ప్రతి ఆదివారం, మంగళవారం, శుక్రవారం సమయాల్లో పెద్ద ఎత్తున జరుగుతుంది. పెళ్ళి హైదరాబాద్ చాలా అంటే చాలా అంటే పెళ్లి కాని వాళ్ళు జరగడం లేదు వివాహం చాలా ఉండే అట్లాంటి సమస్య ఎవరికైనా ఉన్నట్లయితే ఆ వివాహ ప్రయత్నంలో వాళ్ళు కూడా ఈ ఆలయానికి వచ్చి పూజ జరిపించుకొని తీసుకుంటూ ఉంటారట. ఈ సమాచారాన్ని నేను కొంత సేకరించడం జరిగింది మాత్రమే. ఈ వీడియోలో కొంత సమాచారాన్ని మీకు ఇక్కడ తెలపడం జరిగిందనమాట. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏదైనా దోషాలు ఏదైనా ఉన్నట్లయితే నన్ను క్షమించగలరు. నాకు తెలిసినంత సమాచారాన్ని ఈ వీడియో ద్వారా ఇలా ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యతను ఈ వీడియోలో మీకు చెప్పడం జరిగింది. Thank you, ధన్యవాదాలు.